భారతదేశంలో ఉత్తర దిక్కున కోసల రాజ్యం ఉంది. అది సరయూ నదీ తీరాన ఉంది. ఆ దేశ రాజధాని అయోధ్య. దాని పొడవు 12 యోజనాలు, వెడల్పు 3 యోజనాలు. యోజనం అంటే సుమారుగా 12 కిలోమీటర్లు. అంటే అయోధ్య పొడవు 144 కిలోమీటర్లు, వెడల్పు 36 కిలోమీటర్లు. కానీ క్రీస్తు శకం 7వ శతాబ్దంలో చైనా చరిత్రకారుడైన జువాన్ జాంగ్ అయోధ్యని దర్శించి దాని కొలత అర కిలోమీటర్గా చెప్పాడు. ప్రస్తుతం ఉన్న అయోధ్య ఓల్డ్ సిటీ కూడా అదే కొలత కలిగి ఉంది. దీనిని బట్టి Ramayanam సొల్లని ప్రారంభంలోనే తెలిసిపోతుంది. క్రీడా ప్రాంగణాలు, అంతస్తులతో కూడిన మేడలు, ఆకాశాన్నంటే భవనాలు, వివిధ దేశాల నుండి వచ్చిన వర్తకులు, వరిబియ్యం, చెరుకు రసాలతో విలసిల్లే పట్టణం అయోధ్య. ఇక్ష్వాకు అనే రాజవంశంలోని వారు దీన్ని పరిపాలిస్తూ ఉండగా ఆ పరంపరలో దశరథుడు అనే రాజు పరిపాలించే కాలంలో ఈ కావ్యం కథ ప్రారంభమవుతుంది. దశరథుని పాలనలో అందరూ ఇంద్రియ నిగ్రహం కలవారు, కామాతురత లేనివారు అని రాయబడింది. కానీ కామెడీ ఏంటంటే కోసల కోటలోనే ఉన్న దశరథుడు పండు ముసలితనంలో కూడా నిండు కామాతురత కలవాడు. తన పెద్ద కొడుకైన రాముడు రాముడు కాదు, కాముడు. Ramayanam అంతా ఇలానే ఉంటుంది. ఊరికే పొగుడుతుంటారు, కానీ వాళ్ళ దగ్గర ఆ లక్షణాలు ఏమాత్రం కనిపించవు. అక్కడున్న ప్రతి పురుషుడు చెవులకు ఆభరణాలు, తలకి పాగా, నుదుటికి బొట్టు కలిగి ఉండేవారు. ప్రియమైన ఎర్రి కుక్కల్లారా, రండిరా రండి. ఏంట్రా క్రైస్తవులు కనపడితే బొట్టు పెడతారా? మీ ధర్మం బొట్టు ఒకటే కాదురా. ప్రతి మొగోడు చెవులకు దుద్దులు పెట్టుకుని మెడలో ఆభరణాలు వేసుకోవాలి. క్రైస్తవులు కనపడితే బొట్టు పెట్టి మీ ధర్మాన్ని మమ్మల్ని చేయమంటారేట్రా? ఈ రోజు మీ ధర్మాన్ని మీతోనే చేయిస్తాను. రండమ్మా రండి, వచ్చి లైన్లో నిలబడండి, వరుసగా చెవులు పొడిపించుకోండి. మాడ నువ్వు రారా. ఏంట్రా రైమింగులు చెప్తావా? రేయ్ మాడా, నువ్వు తేడా, మా దేశానికి నువ్వొక బొకడా. ఈసారి వాగితే పగులుతుంది నీ దవడ.
ఎయి నా కొడుకుని.
Ramayanam సనాతన ధర్మం గురించి చెప్తూ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులను శూద్రులు సేవించాలట. కులగజ్జంతా మీ Ramayanam లోనే ఉందరా. శూద్రులు పై కులాల వారికి సేవ చెయ్యాలా? ఏంట్రా మీ స్పెషల్? శూద్రుడు ముందు నుండి తిని వెనక నుండి వదిలేస్తాడు. మీరేమన్నా వెనక నుండి తిని ముందు నుండి వదులుతారా? ఏంట్రా తేడా? కుల వివక్షను పదే పదే ప్రోత్సహించింది Ramayanam. కులం పేరుతో నా దేశ ప్రజల్ని ముక్కలు చేసి చిచ్చులు పెట్టింది Ramayanam. ఇది Ramayanam కాదు, కులాయనం, కులగజ్జాయనం. అయోధ్యలో ఉన్న బాపనోళ్ళు దానాలు స్వీకరించడాన్ని ఇష్టపడరట.
Ramayanam అంతా పదే పదే బాపనోని హెచ్చించుకుంటూ రాసుకున్నారు. లేపుకోండ్రా లేపుకోండి. కానీ ఇదే Ramayanam లో బాపనోళ్ళు అడుక్కున్నట్టు, బాపనోళ్ళు పదే పదే దానాలు తీసుకున్నట్టు రాయబడింది. ఇంతకీ మీరు దానాలు తీసుకుంటారా తీసుకోరా? దశరథుడికి 8 మంది మంత్రులు. వారి ఆస్థాన పురోహితుడి పేరు వశిష్ఠుడు. దశరథుడి వయస్సు 60,000 సంవత్సరాలు. అతనికి 353 మంది భార్యలు. అందులో ముఖ్యులు కౌసల్య, సుమిత్ర, కైకేయి. రాజుగారికి కామాతురత ఎక్కువే గాని ఎందుకో పిల్లలు లేరు. దశరథుడికి 60,000 సంవత్సరాల వయసు ఏంటి అని కంగారు పడకండి. ఇంకా ఇలాంటి సొలు విషయాలు Ramayanam లో చాలా వినబోతున్నారు. పిల్లలు పుట్టడం కోసం దశరథుడు అశ్వమేధ యాగం చేయాలనుకుంటాడు. అందుకు మంత్రుల్ని పురోహితుల్ని పిలిచినప్పుడు వారు యజ్ఞం చేయడానికి ఋష్యశృంగుడు అనే మహర్షిని పిలవమని సలహా ఇస్తారు. అసలు ఈ ఋష్యశృంగుడు ఎవరు? దశరథుడికి ఈ 353 మంది భార్యల్లో ఎవరికో శాంత అనే కూతురు పుట్టింది. ఆమెను అంగదేశానికి రాజైన రోమపాదుడికి దత్తతిచ్చేశారు. రోమపాదుడి రాజ్యంలో వర్షాలు కురవకపోవడం వలన కరువు వచ్చింది. వర్షాల కోసం యజ్ఞం చేయించడానికి కాశ్యపు మహాముని మనవడైన ఋష్యశృంగుని పిలిపించాలనుకుంటాడు. కానీ అతను ఆశ్రమంలోనే ఉంటాడు తప్ప ఎప్పుడూ బయటికి రాడు. అతన్ని ఆశ్రమంలో నుండి బయటకు రప్పించడానికి రాజు అమ్మాయిల్ని పంపిస్తాడు. ఆ అమ్మాయిల్ని చూసిన ఋష్యశృంగుడు వాళ్ళ వెనకాలే అంగరాజ్యానికి వచ్చేస్తాడు. ఈ ఋష్యశృంగుడితో యజ్ఞం చేయించడానికి తన దత్తపుత్రికైన శాంతనిచ్చి అతనికి పెళ్లి చేస్తాడు. అంటే బ్రాహ్మణుడికి క్షత్రియ స్త్రీకి వివాహం జరిగింది. అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగింది. రే ఎర్రిపందుల్లారా, కులగజ్జి కుక్కల్లారా, ఎందుకురా కులం కులం అని చేస్తారు? మీ ధర్మ గ్రంథాల్లో అనేక సార్లు కులాంతర వివాహాలు జరిగాయి. లాభం కోసం కామం కోసం కులాంతర వివాహాలు మీరే చేసేసుకుంటారు. హీరోలు రాజకీయ నాయకులు కులాంతర వివాహాలు చేసుకుంటే మీరే ఫ్లెక్సలు కట్టి దండలేస్తారు. అదే లాభం లేదనుకో పరువు పరమాణమంటూ సొల్లు కబుర్లు చెప్తారు. మీ ధర్మం ప్రకారం కులాంతర వివాహం తప్పైతే మీ రాముడు అక్కే ఆ తప్పు చేసిందిరా. ఋష్యశృంగుణ్ణి రప్పించారు. అశ్వమేధ యాగం ప్రారంభించారు. గుర్రాన్ని వదిలి ఆ గుర్రం వెనకాల మనుషుల్ని పంపించి సంవత్సరం పాటు యజ్ఞాలు చేశారు. తర్వాత ఆ గుర్రం తిరిగి వస్తే దాన్ని ఒక స్తంభానికి కట్టి బంధించారు. దశరథుని ముఖ్య భార్యలు ముగ్గురు ప్రదక్షిణాలు చేశారు. పెద్ద భార్య పట్టపురాణి అయిన కౌశల్య మాత్రం రాత్రంతా గుర్రం దగ్గర పడుకుంది.
అన్నా, గుర్రం దగ్గర ఎందుకు పడుకుంది?
పిల్లలు పుట్టాలంటే పడుకోవాలరా, నీకేం తెలియదు చిన్నపిల్లడు, వెళ్ళి ఆడుకో. ఆ తర్వాత నలుగురు ఋషుల్ని 4 స్థానాల్లో కూర్చోబెట్టి బ్రహ్మస్థానంలో కూర్చున్న ఋష్యశృంగుడికి, అదేనండి దశరథుడు అల్లుడికి, కౌసల్యని, మిగతా 3 స్థానాల్లో ఉన్నవారికి దశరథుడు వంపుడుగత్తెను అతని దగ్గర పనిచేసే స్త్రీలను ఇచ్చాడు. అప్పుడు ఆ నలుగురు బ్రాహ్మణులు ఆ నలుగురు స్త్రీలను భర్త తాకినట్లు తాకుతారు. రే బోకు, ఏంట్రా Ramayanam లో ఈ దరిద్రం? దశరథుడు కౌసల్యని అల్లుడికిస్తే వాడు కౌసల్యని భర్త తాకినట్లు తాకాడా? ఆ కౌసల్యకి రాముడు పుట్టాడా? భర్తే స్వయంగా భార్యని అల్లుడికిచ్చి పిసికించడమేంట్రా? ఇది వాల్మీకి రామాయణమా, వరసలేని రామాయణమా? బాపనోళ్ళు స్త్రీలను వాడుకోవడానికి ఇలాంటి కథ Ramayanam లో రాసి ఎంతో మంది స్త్రీలను శారీరకంగా వాడుకున్నారు. ఛీ!
ఎయ్యి నా కొడుకుని, వెయ్యాన్ని.
అశ్వమేధ యాగం అయిపోయాక బ్రాహ్మణులకు 10 లక్షల ఆవులు, 11 కోట్ల బంగారు నాణాలు, 40 కోట్ల వెండి నాణాలను దానమిచ్చారట. కదే కదా, ఎన్ని కోట్లైనా రాసేయొచ్చులే. ఇంట్లో యాగం జరిగితే బ్రాహ్మణుడికి దక్షిణివ్వాలని బాపనోళ్లు Ramayanam లో ఇవన్నీ రాసుకున్నారు. ఆ తర్వాత పుత్రకామిష్టి యాగం ప్రారంభించారు. రావణుడు అనే రాక్షసుడు వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మ ద్వారా గొప్ప వరాలు పొంది ముల్లోకాలను నాశనం చేస్తుంటాడు. దేవతలు, దేవుళ్ళు, రాక్షసుల్లాంటి ఎవరూ అతన్ని చంపలేరు అనే వరం పొందడం వల్ల అందర్నీ హింసిస్తుంటాడు. అతన్ని ఎలా చంపాలని దేవతలందరూ ఉపాయం కోసం ఆలోచిస్తుండగా ఈ పుత్రకామిష్టి యాగం ప్రారంభమవుతుంది. ఆ యజ్ఞం దగ్గరికి బ్రహ్మ, విష్ణు, ఇతర దేవతలందరూ వచ్చేశారట. రే కర్రీ, వీళ్ళందరూ ఎందుకొచ్చారా? యజ్ఞం అవగానే దద్దోజనం ఏమన్నా పెడతారా ఏంట్రా? మీ సొల్లు కబుర్లు మీరుని. దేవతలందరూ రావణుని చంపమని విష్ణువుని అడుగుతారు. అప్పుడు విష్ణువు, మీరు నాకేదైనా ఉపాయం చెప్తే చేస్తానంటాడు. రే ఎర్రి కుక్కలో, దేవుడు దేవతల్ని ఐడియా అడగడం ఏంట్రా? ఏంట్రా మీ ఎర్రి Ramayanam? వీళ్ళంతా అక్కడ ప్రత్యక్షమై ఇదంతా మాట్లాడుకుంటుంటే యజ్ఞం దగ్గరున్న వందల మంది వీళ్ళని పట్టించుకోలేదేంట్రా? ఏదైనా డ్రామా రిహార్సల్స్కి వచ్చారని అనుకుని ఉంటారులే. దేవతల సలహాతో దశరథుడి ముగ్గురు భార్యలకి నలుగురు అవతారాలుగా జన్మించాలని నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడు యజ్ఞకుండం నుండి ఒక దివ్య పురుషుడు బయటికి వచ్చాడు. అతడు నల్లగా ఉండి, మొహం ఎర్రగా ఉండి, ఎర్రబట్టలు వేసుకుని ఎత్తైన దేహం కలిగి ఉన్నాడు. మొహం ఒక రంగును, బాడీ ఇంకో రంగున. సర్లే, అతడు పాయసం గల వెండి పాత్రని దశరథుడికిస్తాడు. దశరథుడు అందులో సగభాగం కౌసల్యకి, మిగతా పాయసాన్ని భాగాలుగా చేసి మిగతా భార్యలకిచ్చాడు. ఆ పాయసం తాగ్గానే వారు గర్భవతులైపోయారు. అది పాయాసమా లేక?
బాబీ.
విష్ణువు అవతరించిన తరువాత రావణ సంహారంలో అతనికి సహాయం చేయడానికి వానరులు అనే ఒక జాతిని బ్రహ్మ సృష్టించాలనుకుంటాడు. అక్కడున్న ఇతర దేవుళ్లను పిలిచి వానర స్త్రీలతో పిల్లల్ని కనమని చెప్తాడు. అంతకుముందే కృతాయుగంలో నేను ఆవలించినప్పుడు జాంబవంతుడు పుట్టాడని బ్రహ్మ చెప్తాడు. రే ఎర్రి కుక్కల్లారా, ఆవలిస్తే పిల్లలు పుట్టడమేంట్రా? బుర్ర పనితీరు తగ్గినప్పుడు విశ్రాంతి అవసరమని చెప్పడానికి ఆవలింత వస్తుంది. మీ బ్రహ్మకున్న 4 బుర్రల్లో ఏ బుర్రకి విశ్రాంతి అవసరమై ఆవలించాడ్రా? చిన్నప్పుడు మా తాత కూడా ఇంత సొల్లు కథలు చెప్పలేదురా. వానరులతో పిల్లల్ని కనమని దేవుళ్ళకి చెప్పడం ఎందుకురా? బ్రహ్మ ఆవలిస్తే సరిపోతుంది కదా. చెప్పారులేరా సొల్లు పురాణం, దాని పేరే Ramayanam. మామూలుగానే ఇంద్రాది దేవుళ్ళు ఆడ కుక్క కనపడినా వదలరు. అలాంటిది బ్రహ్మే పర్మిషన్ ఇస్తే ఎంత రెచ్చిపోయి వానరులతో పిల్లల్ని కన్నారో తర్వాత చెప్తాను. దశరథుని భార్యలు గర్భవతులైన 12 నెలలకి కౌసల్య రాముణ్ణి, మరుసటి రోజు కైకేయి భరతుణ్ణి, ఆ మరుసటి రోజు సుమిత్ర లక్ష్మణుణ్ణి శత్రుఘ్నుణ్ణి కన్నారు. రే ముష్టి ముదిగొండ, 9 నెలలకి బిడ్డ పుడతారని మీ Ramayanam లోనే ఉంది. మరి వీళ్ళెందుకురా సంవత్సరం ఉన్నారు? ఓహో, వీళ్ళు పురుషుడికి పుట్టలేదు, పాయాసానికి పుట్టారు కదా. చెత్త Ramayanam మీరుని. రాముడు భరతుడు నలుపు నీలం కలిసిన రంగులో పుట్టారు. ఆ నలుగురు పిల్లలు వేదాలు, ధనుర్విద్య, విజ్ఞానం నేర్చుకున్నారు. రాముడు వీళ్ళందరికంటే వీరుడు. బాల్యం నుండి లక్ష్మణుడు రాముణ్ణి సేవించేవాడు. భరతుడు శత్రుఘ్నుడు కలిసి ఉండేవారు. అంటే చిన్నప్పటి నుండి లక్ష్మణుడు రాముడికి బానిసనమాట. రాముడు లక్ష్మణుడు లేకపోతే నిద్రపోయేవాడు కాదట, తినేవాడు కాదట. ఈ నలుగురు అన్నదమ్ములకి 12 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు దశరథుడు యుక్త వయసు వచ్చిన తన కుమారులకు వివాహం చెయ్యాలని మంత్రులతో ఆలోచించాడట. 12 సంవత్సరాలకే మీ రాముడు యవ్వనానికి వచ్చేశాడా? ఆహా, అంతలో విశ్వామిత్ర మహర్షి దశరథుని సభకు వచ్చాడు. దశరథుడు విశ్వామిత్రునితో, మీరు రావడం మా అదృష్టం, మీకు ఏ సహాయం కావాలని అడుగుతాడు. అందుకు విశ్వామిత్రుడు, నేను యజ్ఞం చేస్తున్నాను, మారీచుడు సుబాహువు అనే ఇద్దరు రాక్షసులు యజ్ఞాన్ని పాడు చేస్తున్నారు. యజ్ఞంలో ఉన్నాను కాబట్టి నేను వాళ్ళని చంపడానికి వీల్లేదు. నీవు నీ పెద్ద కొడుకైన రాముణ్ణి పంపితే అతడు రాక్షసుల్ని సంహరించి యజ్ఞాన్ని పూర్తి చేస్తాడని చెప్తాడు. రాముడు తప్ప ఎవరూ వాళ్ళని చంపలేరని చెప్తాడు. రే పిచ్చి పుల్కాలు, అప్పటికి రాముడు ఏం పీకాడనరా ఈ సొల్లు ఎలివేషన్లు? Ramayanam అంతా ఇంతే, రాముణ్ణి ఎత్తుతూనే ఉంటారు, రాముడు దిగిపోతూనే ఉంటాడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
దశరథుడు భయపడి ఏడ్చి మూర్చబోయాడు. గాయ్స్, ఈ మూర్ఛ అనే మాట మర్చిపోకండి. రాముడు చిరుప్రాయుడు, పసిబాలుడు, యుద్ధం ఇంకా నేర్చుకుంటున్నాడు. కావాలంటే నేను సైన్యం వస్తామంటాడు దశరథుడు. మరి పసిబాలుడికి అప్పుడే పెళ్ళేంటో? రాముణ్ణి పంపడానికి వశిష్ఠుడు దశరథుడిని ఒప్పిస్తాడు. రాముడు నల్లటి పిలకొకటేసుకొని ధనుసు పట్టుకొని బయలుదేరుతుంటే లక్ష్మణుడు కూడా అతని వెంట వెళ్ళాడు.
అసలు రాముడి ఫోటోలు మనం చూసేవన్నీ అబద్ధ ఫోటోలే, ఒక్క ఫోటో నిజం ఫోటో కాదు. పూర్వం ఉండిపోయినటువంటి ఆశ్రమంలో అసలైన రాముని యొక్క మూర్తి ఉంది ఇప్పటికీ. గుండు చేయించుకుని పిలక పెట్టుకుని ఉంటాడు ఆయన, నిత్యాగ్నిహోత్రీకుడు, శిఖ లేకుండా ఉండడు ఆయన.
సరయూ నది దగ్గర బల అతిబల అనే మంత్రం విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి నేర్పిస్తాడు. ఈ మంత్రం వల్ల అలసట ఆకలి రాదట. ఏమర్పాట్లో కూడా రాక్షసులు ఏమీ చేయలేరట. విచిత్రం ఏంటంటే రామలక్ష్మణులు ఎప్పుడూ ఈ మంత్రాన్ని వాడలేదు. గురువులంటే ఎంత గౌరవమో వీళ్ళకి.
గురువు గారు గురువు గారు అంటే నా హరి హరి గుండెల మీద తన్నేవరా.
ఆ తర్వాత గంగానది దాటారు. తాటకి అనే రాక్షసి వాళ్ళకి ఎదురుపడి ఇబ్బంది పెడుతుంటే విశ్వామిత్రుడు రామునితో ఆమెను చంపు అంటాడు. అందుకు రాముడు నేను స్త్రీని చంపను అంటాడు. అపకారం చేస్తే స్త్రీనైనా సరే చంపడం తప్పు కాదు, విష్ణువు కూడా చంపాడని విశ్వామిత్రుడు చెప్తాడు. లక్ష్మణుడు తాటకి ముక్కు చెవులు కోసేశాడు. ఈ లక్ష్మణుడికి చిన్నప్పటి నుండి చెవులు ముక్కు కోయడం అలవాటు అనుకుంటా. రాముడు బాణం వేసి ఆమెను చంపేస్తాడు. రాముడు రాక్షసిని చంపినందుకు అనేక అస్త్రాలను విశ్వామిత్రుడిస్తాడు. మొత్తానికి విశ్వామిత్రుడు యజ్ఞం చేసే సిద్ధాశ్రమానికి వచ్చారు. యజ్ఞం యొక్క ఆఖరి రోజు మారీచుడు ఇతర రాక్షసులతో యజ్ఞం జరిగే ప్రాంతంలో రక్తం కురిపిస్తాడు. రాముడు కోపంతో మారీచుడిపై బాణం వేస్తే 1200 కిలోమీటర్ల దూరంలో పడిపోయి స్పృహ కోల్పోయాడంట. ఏంట్రా ఈ సొల్లు Ramayanam, 1200 కిలోమీటర్ల? సుబాహును ఇతర రాక్షసుల్ని బాలరాముడు బాణాలేసి చంపేశాడు. యజ్ఞం పూర్తయిన మరుసటి రోజు ఇంకా ఏం చెయ్యాలని రాముడు అడిగితే మిథిలా రాజైన జనకుడు యజ్ఞం చేస్తున్నాడు, అక్కడ ఒక మహాధనుస్సు ఉంది, దాన్ని చూడ్డానికి వెళ్దామంటాడు. దారి పొడుగునా కొన్ని సొల్లు కథలు చెప్పుకుంటూ రామలక్ష్మణులను విశ్వామిత్రుడు తీసుకెళ్తాడు. తాను రాజయ్యుండి మహర్షి ఎలా అయ్యాడో చెప్తాడు. గంగాదేవి కోసం, కుమారస్వామి పుట్టుక కోసం, క్షీరసాగర మదనం లాంటి సొల్లు కథలు ఎన్నో చెప్తాడు. మిథిలా నగరానికి దగ్గరలో ఒక ఆశ్రమాన్ని చూసి అదేంటని రాముడు విశ్వామిత్రుడిని అడుగుతాడు. హైందవ దేవతల నాయకుడు ఎంత బోగ్గాడో, మునిభార్యలు ఎంత పతిత్తులో తెలియజేసే కథ చెప్తాడు. అది గౌతమ మహర్షి ఆశ్రమం. గౌతముడు ఆశ్రమంలో లేనప్పుడు ఇంద్రుడు గౌతముడు రూపంలో వచ్చి అతని భార్య అయిన అహల్యతో నీతో కామించాలనుకుంటున్నానని చెప్తాడు. తపస్సు శక్తిగల అహల్య వచ్చినవాడు ఇంద్రుడు అని గుర్తిస్తుంది. దేవతల రాజు కాబట్టి అతనితో రమించాలని ఈమె కూడా ఆరాటపడుతుంది. అహల్య ఎంత గొప్ప తపస్వినో. మొత్తానికి ఆశ్రమంలో ఇద్దరు ఫసక్.
ఫసక్.
ఇంద్రుడు అహల్య లోపల తపస్సు ముగించగానే గౌతముడు వచ్చేశాడు. గౌతముని చూడగానే ఇంద్రుడు పంచెలో పోసేసుకున్నాడు.
పోయాడా?
లేదు, పోసాడు.
గౌతముడు కోపంతో ఇంద్రుణ్ణి నీ రెండు ముష్కాలు రాలిపోవాలని శపిస్తాడు. దేవతల అధిపతి అయిన కామేంద్రుని రెండు ముష్కాలు రాలి నేల మీద పడిపోతాయి. ఇదేం దరిద్రంరా రే, ఏంట్రా మీ దేవుళ్ళు? శివుడిదేమో అంగం ఊడిపోయి పడిపోయిందా, దేవేంద్రుడివేమో వృషణాలు ఊడిపోయాయా? అవేమన్నా పిచ్చలా మామిడికాయ పుచ్చులారా రాలిపోవడానికి? ఇలా పక్కోడి భార్యతో పడుకోవడానికి వెళ్ళినవాడు మీ దేవతల నాయకుడా? మీ దేవతల నాయకుడు ఇలాంటోడు కాబట్టే సూర్యుడు మొదలుకొని మీ దేవతలందరూ కనపడ్డ ప్రతి స్త్రీని కామించడమే. అరే కర్రీ, అనుకోకుండా నీకు పెళ్ళైపోయింది అనుకో, ఆహా అనుకో, మీ 33 కోట్ల దేవతలందరికీ ప్రభువైన ఇంద్రుడు నీ ఒంటికను రాక్షసుడి రూపంలో వచ్చి నీ భార్యతో తపస్సు చేశాడనుకో, ఏం చేస్తావురా? ఇంద్రుడు కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిమీద వేసుకుని I am unapologetic Sanatan అంటావా? లేక ఇదేం దరిద్ర ధర్మం రాని వదిలి వచ్చేస్తావా? చెప్పరా కర్రీ. రే మీ దేవుళ్ళ పార్ట్లకి బోల్ట్లు గట్టిగా బిగించుకోమని చెప్పండిరా. రాలిపోతున్నాయి కదా, రాలిపోయిన వాటిని దేవుళ్ళు అనుకుని మీ ధర్మం పూజలు చేసేస్తుందిరా. రాలిపోయిన శివుడు అంగానికి స్త్రీలతో పాలాభిషేకం పూలాభిషేకం చేయిస్తున్నారు కదరా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు లేడులే.
పురుషుడు అంగాన్ని స్త్రీతో మొక్కిస్తున్నారా. ఇదిరా మీ ధర్మం. ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసి మరీ పూజ చేయట్లేదు. ధ్వజస్తంభం అంటే అంగమే కదా. బూతు పూజలు, బూతు పద్ధతులు, బూతు ధర్మం. మళ్ళీ మీరు మాకు చెప్తారా?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
తర్వాత ఈ కామేంద్రుడు దేవతల దగ్గరికి వెళ్లి గౌతమ మహర్షి తపస్సును భగ్నం చేసి మీ అందరికీ సహాయపడ్డాను, మీ మంచి కోసం నేను ఈ పని చేస్తే నన్ను శపించి ముష్కాలు రాలిపోయేలా చేశాడు, నాకు మీరే కొత్త ముష్కాలు పెట్టండి అని అడుగుతాడు. ఇంద్ర, పోరంబోకు పని చేసి దేవతల దగ్గరికి వెళ్లి అబద్ధాలు చెప్తావా? నీలాంటోడికి ముష్కాలు కాదు, మొత్తం మొదలకి చెక్కేయాలి. బోకు దేవుళ్ళు, బూతు పనులు, బొంకు మాటలు.
సిగ్గుండాలరా.
రే కర్రీ, రూపాలు మార్చుకోగలిగినోడు ముష్కాలు తెచ్చుకోలేడా? పోను 5 రూపాయలు పెట్టి ఫెవిక్విక్ కొనుక్కుంటే సరిపోయేది కదరా. అగ్ని మొదలైన దేవతలందరూ పితృదేవతల్ని బతిమాలితే యజ్ఞంలో వధించబడిన మేక వృషణాలు తెచ్చి ఇంద్రుడికి అతికించారట. ఇదేం సొల్లు Ramayanam రా? ఇలాంటి బోకు పని చేసిన వాడికి వృషణాలు అంటించిన పితృదేవతలెవరో? రే ఎర్రి కుక్కల్లారా, మీ దేవుడికి పీక్కోవడమే గాని అతికించుకోవడం రాదేంట్రా? తలకాయ నరికేస్తారు కానీ అతికించలేరు. ఏనుగు తలకాయ తెస్తారు, ముష్కాలు రాలిపోతే అతికించలేరు, మేకవ తెచ్చి అతికిస్తారు. ఏం దేవుళ్ళో ఏం సొల్లు కథలో. గౌతముడు అహల్యాను కూడా శపించి వేల సంవత్సరాలు అన్నపానాలు లేక ఈ ఆశ్రమంలోనే అదృశ్యంగా పడి ఉంటావు, రాముడు అడవిలోనికి వచ్చాక నువ్వు నీ శాపాన్ని పోగొట్టుకుంటావని చెప్తాడు. అలా రాముడి రాకతో అహల్య శాప విమోచనం జరుగుతుంది. ఒకసారి ట్రాన్స్లేటర్ని తీసుకురారా బాబు కృష్ణాచారి, వెంకట్రామయ్య. అహల్య ఇంద్రునితో కామించిందని వాల్మీకి రాస్తే అహల్య ఇంద్రుని వెళ్ళిపోమన్నాదని తర్జుమా చేస్తారా? ఇలా Ramayanam లో ఎన్నో చోట్ల ఎన్నో మార్చేశారు. రే వాళ్ళ పిర్రలు కోసేయండ్రా.
మీరు కుట్లేసుకుని రండి, తర్వాత మీ పని చెప్తాను. అక్కడి నుండి బయలుదేరి జనక మహారాజు యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వస్తారు. జనకుడు విశ్వామిత్రుడిని చూసి సంతోషించి ఈ చిన్నారులు ఎవరు అని అడుగుతాడు. వీరు దశరథుని కుమారులు, శివధనుస్సును చూడాలని వచ్చారని చెప్తాడు. అందరూ కలిసి శివధనుస్సును చూడ్డానికి మిథిలా నగరానికి వెళ్తారు. శివధనుస్సు జనకుడి ఇంట్లో ఉండటానికి కారణం జనకుడు చెప్తాడు. పూర్వం శివుడు దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి ఈ ధనుస్సును ఎక్కుపెట్టి నాకు యజ్ఞంలో భాగాన్ని ఇవ్వలేనందుకు చంపుతాను అంటాడు. దేవతలు శివుణ్ణి బ్రతిమాలినందుకు వారికి ఈ ధనుస్సును బహుమానంగా ఇస్తే ఆ ధనుస్సును జనకుని పితరులకిచ్చారని చెప్తాడు. అలా ఆ ధనుస్సు జనకుని దగ్గరకు వచ్చింది. జనకుడు తన కుమార్తె అయిన సీత కోసం ఇలా చెప్తాడు. జనకుడు యజ్ఞం కోసం నాగలతో భూమిని దున్నుతుంటే చిన్న పాప బయటకు వచ్చింది. ఆమె పేరు సీత. ఆమెను నేను పెంచినందుకు నేను తండ్రినయ్యాను. నా కుమార్తె పెరిగి పెద్దయిన తరువాత అనేక మంది రాజులు పెళ్లి చేసుకోవడానికి వచ్చారు. శివధనుస్సును ఎక్కుపెట్టిన వాడే నా కుమార్తెను పెళ్లి చేసుకోవాలని షరతు పెట్టాను. ఏ రాజు కనీసం దాన్ని కదపలేకపోవడంతో కొందరు రాజులు నాతో యుద్ధం చేశారు. అలా ఒక సంవత్సరం గడిచింది. ఎవరూ ధనుస్సును ఎత్తలేకపోవడంతో నా కుమార్తెకు పెళ్లి చేయగలనో లేదో అని బాధపడుతున్నాను అంటాడు. ఆ ధనుస్సును రాముడికి చూపిస్తాను, ఎక్కి పెడితే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. 13 సంవత్సరాల వయసున్న రాముడిలో సీతని పెళ్లి చేసుకోవాలని కోరిక పుట్టిందనుకుంటా. ధనుస్సును చూడ్డానికి వచ్చి లేపేశాడు. ఎంత మంచి బాలుడో! 8 చక్రాల రథం పైన పెద్ద ఇనుప పెట్టెలో ఉన్న ధనుస్సును 5000 మంది యోధులు కష్టపడి లాక్కొని వచ్చారట. ఏమి సొల్లు, ఏమి సొల్లు, అద్భుత సొల్లు పురాణం మన Ramayanam. రాముడు ఆ పెట్టె తెరిచి ధనుస్సు మధ్య భాగాన్ని పట్టుకుని పైకి లేపి తాడు పట్టుకుని లాగి ధనుస్సును విరిచేశాడు. అప్పుడు దిక్కులు పెక్కటిల్లే శబ్దం వచ్చిందట. ఆ శబ్దం వినగానే రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప అందరూ మూర్ఛపోయారట. Ramayanam లో అందరూ మూర్ఛపోవడమే. సీతని పెళ్లి చేసుకోమని జనకుడంటే దశరథుని అనుమతి కావాలని రాముడు అంటాడు. బాణం ఎత్తేటప్పుడు అనుమతి అవసరం లేదు, కానీ పెళ్లి చేసుకోవడానికి అనుమతి కావాలంట. జనకుడు దశరథుడికి పెళ్లి గురించి కబురు పంపిస్తాడు. వెంటనే దశరథుడు మంత్రుల్ని మిగతా ఇద్దరు కొడుకుల్ని తీసుకుని బయలుదేరుతాడు. అతడు వచ్చిన 4 రోజులకే ఒకే రోజు నలుగురికి పెళ్లి చేసేస్తాడు. రాముడి పెళ్లి చాలా ఆర్భాటంగా జరిగినట్టు సినిమాలు తీశారు. కానీ నిజానికి లేచిపోయినోడి పెళ్లిలాగా చాలా కంగారుగా జరిగింది. రే పిచ్చి కుక్కలో, పెళ్లికి దశరథుడు భార్యలు రాలేదేంట్రా? ఇలా ప్రతి చోట స్త్రీలను తొక్కేయడమే కదరా మీ సనాతన ధర్మం.
అవును, ఆడది అలాగే ఉండాలి.
ఎందుకు ఉండాలిరా?
అనాదిగా వస్తున్న ఆచారం కనుక, మొగుడు యజమాని గనక, భార్య బానిస గనక, మొగాడు లేనిదే ఆడదానికి బతుకు లేదు కనుక.
ఏ ఒక ఆడదానికే మగాడు కావాలా? మగాడికి ఆడదాని అవసరం లేదా? భార్య పోతే కాటి కాళ్ళు చాపు కూర్చునే మగాడు కూడా మరో పెళ్లి చేసుకోవచ్చు. ముక్కు పచ్చలారని వయసులో మొగుణ్ణి పోగొట్టుకున్న ఆడది మాత్రం మరో పెళ్లి చేసుకుంటే తప్ప.
పురాణాలు ఆడదాన్ని మగాడికి సేవ చేయమని చెప్పాయే గాని మగాడిని ఆడదానికి సేవ చేయమని చెప్పలేదు.
పురాణాలు, ఆ పురాణాన్ని అడ్డం పెట్టుకుని ఆడదాని మీద మీరు అధికారం చెలాయిస్తున్నారు. అర్జునుడు ద్రౌపదిని తెచ్చి తన నలుగురు అన్నదమ్ముల్ని మొగుళ్లను చేసినప్పుడు నన్ను పంచే హక్కు నీకిక్కడదని ద్రౌపది ఆనాడే నిలదీసి ఉంటే ఈనాడు ఆడదానికి గతి పట్టేది కాదు. 10 మంది ముందు ద్రౌపదిని బట్టలిప్పుతున్నప్పుడు జూదమాడి ఓడింది మీరు, బట్టలు ఓడదీయించుకోవాల్సింది కూడా మీరేనని ఆనాడే ద్రౌపది భర్తల్ని ఎదిరించి ఉంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు. అప్పు తీర్చడం కోసం ఆని నమ్ముకున్న హరిశ్చంద్రుణ్ణి అప్పు చేసింది నువ్వు, తీర్చాల్సింది నువ్వు, నన్ను అమ్మే హక్కు నీకెక్కడదని చంద్రమతి ఆనాడే అడుగుంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు. ఎడబాటైన సీతని రాముడు అనుమానించి అగ్ని ప్రవేశం చెయ్యమన్నప్పుడు రాముణ్ణి కూడా సీత అనుమానించి నువ్వు కూడా నిప్పుల్లోకి దూకు అని ఆనాడే సీత అనుంటే ఈనాడు ఆడదానికి గతి పట్టుండేది కాదు.
అరే బొక్కల డాక్టరు, లెక్కలు చెప్తాను వెయ్యిరా. వనవాసానికి వెళ్ళేటప్పటికి రాముడి వయసు 25 సంవత్సరాలు, సీత వయసు 18 సంవత్సరాలు. అప్పటికి వాళ్ళకి పెళ్లి జరిగి 12 సంవత్సరాలు అయింది. అంటే పెళ్లికి రాముడి వయసు ఎంతరా? 13 సంవత్సరాలు. సీత వయసు ఎంతరా? 6 సంవత్సరాలు.
సీతని పెళ్లి చేసుకునే సందర్భంలో ఆయన వయస్సు ఎంతో తెలుసా? 13 ఏళ్ళు. సీతాదేవి వయస్సు 6 ఏళ్ళు. నిజానికి చిన్నపిల్ల.
సీత పెళ్లికి సంవత్సరం ముందు నుండి జనకుడు స్వయంవరం మొదలుపెట్టాడు. అంటే అప్పటికి సీత వయస్సు 5 సంవత్సరాలు. రే ఎర్రి కుక్కలో, 5 సంవత్సరాలు ఎల్కేజీ చదివే పాపని నా కుమార్తె ఎదిగి పెళ్లి వయసుకొచ్చేసిందని జనకుడు అండమేంట్రా? ఏంట్రా ఈ ఎర్రి Ramayanam? రే కర్రీ, 5 సంవత్సరాల పాప కోసం నీ హిందూ ధర్మంలో రాజులంతా పెళ్లి చేసుకోవడానికి ఎగబడ్డారా? 5 సంవత్సరాల పాపనేం చేస్తారా? కక్కుర్తి ధర్మము మీరుని, పసిపిల్లని వదలరు, పక్కోడి పిల్లాన్ని వదలరు. ఛీ! ఇక్కడ ఇంకో కామెడీ ఏంటంటే, సీత చెల్లెలు జనకుని కుమార్తె అయిన ఊర్మిళను లక్ష్మణుడికిచ్చి, జనకుడు తమ్ముడైన కుశధ్వజుని కూతుర్లు మాండవిని భరతుడికి, శృతకీర్తిని శత్రుఘ్నునికి ఇచ్చి పెళ్లి చేస్తారు. సీతకు 6 సంవత్సరాలు. ఆమె చెల్లైన ఊర్మిళకి వయసు ఎంత ఉంటది? ఆమె చెల్లెళ్ళ వయసు ఎంత ఉంటది? అంటే 13 సంవత్సరాల కసిబాలురికి 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఉన్న పిల్లల్నిచ్చి పెళ్లి చేశారా? ఇలాగే వదిలేస్తే కడుపులో ఉన్న పిండాన్ని కూడా పెళ్లి చేసుకుంటారా మీరు? చెత్త ధర్మము మీరుని. సినిమాల్లో ఎందుకురా పెద్దోళ్ళని చూపిస్తున్నారు? నిజాలు తీస్తే ఉమ్మోస్తారనా? ఇంకో జోకేంటంటే, విశ్వామిత్రుడు ఆ నలుగురు చిన్న పాపల్ని చూసి వీరు రూపలావణ్యం గలవారు, నిరుపమాన సౌందర్యవతులు అంటాడు. రే ఎర్రి కుక్కల్లారా, మీ వాల్మీకి నాటుసారా తాగేసి ఇది పిల్లల బొమ్మల పెళ్లి అని మర్చిపోయి పెద్దవాళ్ల పెళ్లిలాగా రాసేశాడు. మొత్తానికి నలుగురు పెళ్లిళ్ళు ఒకే ముహూర్తానికి చేశారు. పేర్లు, జాతకాలు, నక్షత్రాలు వేరు అయినా ఒకే ముహూర్తంలో ఎలా పెళ్లి చేశారో చాగంటిగారే చెప్పాలి. ఆవుల్ని దానమిస్తానంటే బేపనోళ్ళు ఏదైనా మార్చేస్తారులే. పసిపిల్లల పెళ్ళవగానే ఆకాశం నుండి పోలవాన కురిసిందట. పెళ్ళైన మర్నాడు జనకుడు అపరిమితమైన ధనం, లక్షల ఆవులు, కోట్ల పట్టువస్త్రాలు, ఏనుగులు, గుర్రాలు, రథాలు, సైనికులు, దాసదాసీలను, వెండి బంగారాలను, ముత్యాలను, పగడాలను కట్నాలుగా ఇచ్చాడు. ఇదండి వీళ్ళ ధర్మం. రాముడు పెళ్లిలో కట్నం తీసుకున్నాడు, కక్కుర్తి రాముడు కట్నం తీసుకున్నాడోయ్.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
పెళ్ళయ్యాక 4 జంటలు అయోధ్యకు బయలుదేరాయి. మార్గ మధ్యలో పెద్ద సుడిగాలి మధ్యన పరశురాముడు ఎదురొస్తాడు. క్షత్రియుల మీద కక్షగల అతడు రామునితో, నీవు శివధనుస్సును విరిచిన శబ్దం విన్నాను. నా దగ్గర మరో ధనుస్సు ఉంది, అది విష్ణువుది. దేవతలందరూ శివుడు బలవంతుడా విష్ణువు బలవంతుడా అని ఆలోచించుకుంటుంటే బ్రహ్మ ఆ విషయాన్ని గ్రహించి విష్ణువుకి శివుడికి వైరం పెట్టాడు. వారు ఘోర యుద్ధం చేసుకున్నారు. విష్ణువు గట్టిగా హోంకరించగా శివుడు నిశ్చేష్టుడైపోయాడు.
అంతటితో విష్ణువే గొప్పవాడని దేవతలు అనుకున్నారు. శివుడు ఓడిపోయినందుకు కోపంతో ఆ ధనుస్సును దేవరాతుడికి ఇచ్చేస్తే దానినే నువ్వు విరిచేశావు అని పరశురాముడు చెప్తాడు. ఇందాకేమో శివుడు దేవతలకి ధనుస్సిస్తే ఆ ధనుస్సు తర్వాతి కాలంలో దేవరాతుడికి వచ్చిందని చెప్పారు. ఇప్పుడేమో శివుడు కోపంతో ఇచ్చేశాడని చెప్తున్నారు. సర్లే, విష్ణువు కూడా ఆ ధనుస్సును రుచీకునికి ఇస్తే అది పరశురాముడి దగ్గరికి వచ్చింది. పరశురాముడు రామునితో నీకు శక్తి ఉంటే ఈ ధనుస్సును కూడా సంధించు అని చెప్తాడు. వెంటనే పిల్లబచ్చా బాలరాముడికి కోపం వచ్చి నన్ను అవమానిస్తావా, నా శక్తి చూపిస్తాను అంటూ ధనుస్సు తీసుకొని బాణం పెట్టి సంధించి చంపుతా అంటాడు. పరశురాముడు ఓటమిని ఒప్పుకొని పారిపోతాడు. రాముడు విష్ణు ధనుస్సును అవసరాన్ని బట్టి వెనకకి తీసుకునే షరతుతో వరునికిస్తాడు. రే ఎర్రి కుక్కల్లారా, మీరు మా దృష్టికే కాదురా, ఉత్తర భారతదేశ హిందూ మతోన్మాదుల దృష్టిలో కూడా ఎర్రి కుక్కలే. సింధు నాగరికతలో దక్షిణ భారతదేశంలో ఉన్నవారే నివసించేవారు. వారికి రాముడు తెలీదు, కృష్ణుడు తెలీదు. ప్రకృతిని ఆరాధించేవారు. తర్వాత మధ్య ఆసియా నుండి వచ్చిన ఆర్యులు నిజమైన భారతీయుల్ని దక్షిణానికి తరిమి ఉత్తర భారతదేశాన్ని ఆక్రమించుకొని వింత దేవుళ్లను తమ సొంత దేవుళ్లను మన దేశానికి తెచ్చారు. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు రాసింది ఆర్యులే కాబట్టి Ramayanam లో రాముణ్ణి ఆర్య అని పిలిచినట్లు చాలాసార్లు రాయబడింది. ఆర్యన్లు భారతదేశం వారు కాదు. ఆర్యన్ అనేది మధ్య ఆసియాకు సంబంధించిన పదం. ఇరాన్ అంటే యాన్ ఆర్యన్. దక్షిణ భారతదేశస్తులంతా శివుణ్ణి నమ్మేవారు. చోళులు, పాండ్యులు ఇలా అందరూ శివుణ్ణే పూజించేవారు. నార్త్ ఇండియా వారు నమ్మే విష్ణుదేవుణ్ణి భారతదేశమంతా వ్యాపింపజేయడానికి శివుణ్ణి హీనపరుస్తూ రకరకాల పురాణాలు, ఇతిహాసాలు రాశారు. అంతలో క్రీస్తుపూర్వం 500లో బౌద్ధ మతం వచ్చి ఆర్యుల హిందూ మతాన్ని, వర్ణ వ్యవస్థని తొక్కిపడేసింది. హిందూ దేవాలయాలు మూసుకుపోయాయి. అలా 200 సంవత్సరాలు గడిచిపోయాయి. శిథిలమవుతున్న హిందూ మతాన్ని తిరిగి నిలబెట్టడానికి కొందరు పంతుళ్ళు కలిసి అవతారాలు, యుగాలు అనే కాన్సెప్ట్ తెచ్చారు. హిందువులకు ఒక హీరోని సృష్టించాలనే ప్రయత్నంతో Ramayanam అనే కథను రాశారు. రాముడు అనే హీరోను సృష్టించారు. అతడు విష్ణు అవతారం అని చెప్తూ ఆర్యుల దేవుణ్ణి గొప్ప చేశారు. శివుడు వీర్యం కార్చుకున్నట్లు, లింగం తెగిపడినట్లు, విష్ణువుతో యుద్ధం ఓడిపోయినట్లు రాశారు. అలా శైవాన్ని హీనపరుస్తూ వైష్ణవ్యాన్ని గొప్ప చేసే ప్రయత్నం చేశారు. శివధనుస్సుని ఎక్కిపెడితే పెళ్లి చేస్తానని జనకుడంటే రాముడు శివుడి విల్లుని ఎందుకు విరిచాడు? విష్ణువు విల్లుని ఎందుకు విరవలేదు? రాముడే శివుణ్ణి హీనపరిచి విష్ణువుని గొప్ప చేశాడు. వైష్ణవులకి శైవులకి గొడవ పెట్టింది Ramayanam ఏ. ఈ గొడవలతో అనేక మంది శైవుల్ని చంపి విష్ణు అవతారాల్ని దక్షిణ భారతదేశంలో వ్యాపింపజేశారు. తమది కాని భాష, తమకు చెందని దేవులని అంగీకరించడానికి ఇష్టపడని దక్షిణ భారతదేశ ప్రజల్ని హింసించి మభ్యపెట్టి మార్చడం మొదలుపెట్టారు. ప్రస్తుతానికైతే ఆ పనిని రాజకీయంతో చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఉన్న పని పాటలేని కొందరు పోరంబోకుల్ని కొనేసి వాళ్లను మతోన్మాదులుగా తయారు చేశారు. అందులో ఒకడే ఈ కర్రిగాడు. వీడి సంస్థ పేరు శివశక్తి. కానీ వీడెప్పుడూ శివుణ్ణి తగ్గించే మాట్లాడతాడు. వీడు ప్రకటించేది సనాతనం, జపించేది Ramayanam. ఇదంతా ఆర్యులు చేస్తున్న మోసం. అసలు సనాతనం అనేది దక్షిణ భారతదేశంకి సంబంధించిందే కాదు. సీతారాముల పెళ్లి కోసం ఒక గొప్ప మర్మం చెప్పాలి. ఆఖరి భాగంలో చెప్తాను. నలుగురు అన్నదమ్ములు ఫుల్లుగా కట్నం దోచుకొని అయోధ్య బయలుదేరారు. అయోధ్యలో ఈ పసి దంపతులకి గ్రాండ్ welcome చెప్తారు. అత్తలో ఈ నలుగురు చిన్నపిల్లలకి మంగళ స్నానాలు చేయించి, పట్టు వస్త్రాలు ధరింపచేసి, పూజలు చేయించి ఏకాంతంగా తమ తమ భర్తల దగ్గరకు పంపిస్తారు.
అంటే ఎస్.
వాల్మీకి నిజం చెప్పు, వయాగ్రా మింగి రాసావు కదా. 5 సంవత్సరాల పిల్లలకి ఫస్ట్ నైట్ చేసిన Ramayanam.
Jai sri ram.
6 సంవత్సరాల సీతతో 13 సంవత్సరాల రాముడికి శోభనం. ఆ నవవధువులు రహస్యమందు వారు తమ భర్తలతో రమించారట, క్రీడించారట. ఒరే పనికి మాలిన వెదవల్లారా, ఇస్లాం దొంగ ప్రవక్త అయిన మహమ్మద్ బట్టర్ రా మీ రాముడి కంటే. 6 సంవత్సరాల అయేషాను పెళ్లి చేసుకుని రమించడానికి 9వ సంవత్సరం వరకు ఆగాడు. కానీ మీ రాముడు 6వ సంవత్సరంలోనే రమించాడు. 5 సంవత్సరాల పసిపిల్లలతో విష్ణువు యొక్క ఇతర అవతారాలు సెక్స్ చేశారు. ఇంతకంటే కామపిశాచులు ఎవరుంటారా? శ్లోకంలో రమించడం అని ఉంటే Gita ప్రెస్ వాళ్ళు, ట్రాన్స్లేటర్లు ఆనందించారని రాశారు. సిగ్గులేదురా మీకు? ఛీ, మీ బతుకులు మీరుని. Rama, 6 సంవత్సరాల పాపతో నువ్వు చేసిన పని తలుచుకుంటేనే నీ మీద అసహ్యం వస్తుంది. నీలాంటి వాడి కోసం రాయాల్సింది పాఠ్యపుస్తకాల్లో కాదు, క్రిమినల్ రికార్డ్స్లో. ఈ Ramayanam లో ఉన్న రాతలను చూసే చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసి కాషాయ రంగు అడ్డు పెట్టుకుని కేసుల నుండి తప్పించుకుని తిరుగుతున్నారు. మేధావులంతా ముందుకు వచ్చి అర్జెంటుగా Ramayanam ఆన్ని పాఠ్యపుస్తకాల్లోంచి తీయించేయాలి. అలా 12 సంవత్సరాల పాటు ఈ కసి అన్నదమ్ములు తమ పసిభార్యల్ని అనుభవిస్తూ ఆనందంగా గడిపారట. ఒకరోజు దశరథుడు భరతుణ్ణి శత్రుఘ్నుణ్ణి పిలిచి కొంతకాలం భరతుని తాతగారింటి దగ్గరుండి రమ్మని చెప్తాడు. సీతారాములు సుఖ సంతోషాలతో సాగిపోతుండగా బాలకాండం పూర్తయి అయోధ్యకాండం ప్రారంభమవుతుంది.